సరస్వతి నిలయాల్లో రాజకీయ రాక్షసులు ప్రవేశించారు. ఫోటోలు, ప్రోటోకాల్లు, తొక్క తోలు అని నానా హంగామా చేశారు. చదువుల గుడిని తమ దందాలకు అడ్డాలుగా మార్చుకున్నారు. నారాయణపేటలోని కాంగ్రెస్ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి అనుచరులు చేసిన ఈ దారుణం మన విద్యా వ్యవస్థకే పట్టిన చీడ పురుగు. అధికార మదంతో కళ్ళు మూసుకుపోయిన వీరి బలుపు ఎంత బరితెగించిందంటే, అసలు ఏం జరిగిందంటే, నారాయణపేట్ ఎర్రగుట్టలోని బాలికల గురుకుల పాఠశాలలో జిల్లా స్థాయి లెర్నింగ్ వర్క్షాప్ జరుగుతోంది. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో జిల్లా గ్రంథాలయ చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్ ఫోటోలు లేవట. ఇక చూసుకోండి, ఆ స్కూలు వాళ్ళ అయ్య జాగీర్ అన్నట్లు ఎమ్మెల్యే అనుచరులు స్కూల్లోకి చొరబడ్డారు. వాళ్ళు వచ్చి అక్కడ చేసిన దుర్మార్గమైన పని ఏంటో తెలుసా? అక్కడున్న ఫ్లెక్సీని చించేశారు. అంతటితో ఆగారా అంటే లేదు, ఇంకా వాళ్ళ బలుపు చూపిస్తూ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ను బయటకు గెంటేసి స్కూల్కి తాళం వేశారు. మీరెవర్రా తాళం వేయడానికి స్కూల్కి? మీకేమన్నా ప్రోటోకాల్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే స్కూల్ బయట చూసుకోండి, మీ ఇంట్లో చూసుకోండి, మీ ఆఫీస్లో చూసుకోండి. పిచ్చి మిమ్మల్ని తిట్టాలనా లేకపోతే మిమ్మల్ని బరిసబెట్టి కొట్టాలనా అర్థమైతలేదురా నాకు. కొంచెమైనా సిగ్గుందా మీకు? స్కూల్లో మీ రాజకీయాలు ఎదురా? చదువుల తల్లి సరస్వతీదేవి ఏమైనా మీకు బంధువా? పిల్లల భవిష్యత్తుతో మీ రాజకీయాలా? కడుపుకి అన్నం తింటున్నారా లేదా గడ్డి తింటున్నారా మీరు? నాకు అర్థమైతలేదు. ఏమమ్మా పర్ణికారెడ్డి గారు, ఇదేనా నువ్వు చదువుకిచ్చే మర్యాద? ఈ స్కూల్ పిల్లలు కూడా నీకు ఓటేశారా? నీ పిల్లలు చదివే స్కూల్కి వెళ్ళి నీ అనుచరులు ఇలాగే చేస్తారా? నువ్వు చేయనిస్తావా అసలు? ఏం నీ పిల్లలకు ఒక న్యాయం, ప్రజల పిల్లలకు మరో న్యాయమా? ఇంత జరుగుతుంటే అధికారులకు ఏమైంది? నిద్రపోతున్నారా అధికారులు? మిమ్మల్ని కూడా ఆ ఎమ్మెల్యే ఆమె అనుచరులు భయపెడుతున్నారా? లేక మీరు కూడా ఆ అక్రమాలకు వత్తాసు పలుకుతూ ఆ గుంపులో కలిసిపోయి తానా అంటే తానా, తందానా అంటే తందానా అంటున్నారా? అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చూస్తున్నారా సార్ మీ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు చేస్తున్న అరాచకాలు? దేవాలయం లాంటి బడిలో వాళ్ళు రాజకీయ దందా చేస్తున్నారు. ఇదంతా మీకు తెలిసే జరుగుతుందా లేక తెలిసినా తెలియనట్లు కళ్ళు మూసుకొని కూర్చున్నారా? కొంచెమైనా సిగ్గుండాలి పాలకులకి. మీ రాజకీయాలు ప్రజల బాగోగుల మీద ఉండాలి, ప్రజల సమస్యల మీద ఉండాలి, అన్యాయాలపై ఉండాలి. అంతేగాని ఇలా పసిపిల్లల జీవితాలతో వారి చదువులతో ఆడుకోవడం కాదు. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఒక అవకాశం ఇచ్చారు. అదే ప్రజలు మీరు చేసిన ప్రతి పనిని గమనిస్తున్నారు. గుర్తు పెట్టుకోండి, ఒక్కసారి ప్రజలు తలుచుకుంటే మిమ్మల్ని ఎంత అందలం ఎక్కించారో అంతే సులభంగా పాతాళానికి కూడా తొక్కేస్తారు. ఖబర్దార్, మళ్ళీ చెప్తున్నా, స్కూళ్ల జోలికి పిల్లల జోలికి రాజకీయాలు తీసుకురావద్దు. మీ ప్రోటోకాల్స్ తోటకూర, వంకాయ, కాకరకాయ లాంటి పిచ్చి పిచ్చి పనులు ఏమనంటే మీ ఇంట్లో చూసుకోండి, లేదంటే నరి రోడ్డు మీద చూసుకోండి, లేదంటే పార్టీ ఆఫీస్కి వెళ్ళి చూసుకోండి, అక్కడ ఏమైనా చేసుకోండి. పిల్లల జోలికి వచ్చారంటే మాత్రం కొడకా ప్రజలందరూ కలిసి తాట తీస్తారు, బట్టలు ఇప్పి మరీ ఊడదీస్తారు, బట్టలు ఇప్పి ఊడదీసి మరీ కొడతారు మిమ్మల్ని.